3 వన్డేల సిరీస్ విజేత ఎవరో నిర్ణయించే నిర్ణయాత్మక మూడవ వన్డే ప్రారంభమైంది. లీడ్స్ వేదికగా జరుగుతున్న ఈ మ్యాచ్లో ఆతిథ్య England జట్టు కెప్టెన్ eoin morgan టాస్ గెలిచి కోహ్లీ సేనను తొలుత బ్యాటింగ్ ఆహ్వానించాడు. ఈ మ్యాచ్లో టీమిండియా స్వల్ప మార్పులతో బరిలోకి దిగింది. కేఎల్ రాహుల్ స్థానంలో దినేష్ కార్తిక్ తుది జట్టులో చోటు దక్కించుకున్నాడు. మరొక వైపు సిద్ధార్థ్ కౌల్, ఉమేష్ యాదవ్ స్థానాలలో శార్దుల్ ఠాకూర్, భువనేశ్వర్ కుమార్ జట్టులోకి వచ్చారు. ఇక England విషయానికొస్తే జేసన్ రాయ్ను రిజర్వ్ బెంచ్కు పరిమితం చేసింది ఆ జట్టు. అతని స్థానంలో జేమ్స్ విన్సేకి అవకాశం కల్పించింది. తొలి వన్డేలో 8 వికెట్ల తేడాతో అద్భుత విజయం అందుకున్న టీమిండియా పేలవ బ్యాటింగ్తో రెండవ వన్డేలో 86 పరుగుల తేడాతో కోహ్లీ సేన చిత్తుగా ఓడిన విషయం తెలిసిందే. దీంతో ఈ సిరీస్లో ఇరు జట్లు తలో మ్యాచ్ గెలిచినట్లయింది. అయితే ఈ మూడవ వన్డే ఇరు జట్లకు కీలకంగా మారనుంది. టీ20 సిరీస్ మాదిరిగానే వన్డే సిరీస్ను సొంతం చేసుకోవాలని భారత్ పట్టుదలగా ఉంది. ఇదిలా ఉంటే ఈ మ్యాచ్లో టీమిండియా విజయం సాధిస్తే వరుసగా 10వ వన్డే సిరీస్ను సాధించిన ఘనతను సొంతం చేసుకుంటుంది. 2016లో జింబాబ్వేతో జరిగిన వన్డేల సిరీస్ను క్లీన్ స్వీప్ చేసిన భారత్ జట్టు ఆ తర్వాత ఏ ద్వైపాక్షిక వన్డే సిరీస్ను కోల్పోలేదు. ఈ క్రమంలోనే వరుసగా 10వ వన్డే సిరీస్ను గెలవాలనే పట్టుదలతో టీమిండియా బరిలోకి దిగింది. టాస్ అనంతరం మోర్గాన్ మాట్లాడుతూ ఇక్కడ పిచ్ మొత్తం 100 ఓవర్లలో ఇలాగే ఉంటుందని, పిచ్ ఇలా ఉండటం చాలా అరుదని, ఇండియా లాంటి జట్టుతో ఇక్కడ ఆడటం చాలా సంతోషంగా ఉందని, హ్యాంప్షైర్లో అద్భుత ఫామ్లో ఉన్న విన్స్ రాయ్ స్థానంలో జట్టులోకి వచ్చాడని చెప్పాడు. ఆ తర్వాత కోహ్లీ మాట్లాడుతూ ప్రపంచంలో నెంబర్ 1 జట్టుతో ఆడుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు ఏ క్షణాన్నైనా పుంజుకోవచ్చు. మా సత్తా నిరూపించుకునేందుకు ఇదొక మంచి అవకాశం. పిచ్ కూడా చాలా బాగుంది. స్పిన్నర్లకు ఇది బాగా అనుకూలిస్తుంది. రాహుల్ స్థానంలో దినేష్ కార్తిక్ జట్టులోకి వచ్చాడు. దినేష్ను జట్టులోకి తీసుకురావడం ఒక వ్యూహాత్మక మార్పు అని కోహ్లీ అన్నాడు. అయితే ఇది ఇలా ఉండగా ఇంగ్లాండ్తో జరుగుతున్న మూడవ వన్డేలో టీమిండియా తొలి వికెట్ కోల్పోయింది. విల్లీ వేసిన 6వ ఓవర్ 4వ బంతికి భారీ షాట్కు ప్రయత్నించి rohit sharma 2 పరుగులతో క్యాచ్ అవుట్ అయ్యాడు. దీంతో 15 ఓవర్లు ముగిసేసరికి టీమిండియా ఒక వికెట్ నష్టానికి 81 పరుగులు చేసింది.